ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేవేల కోట్ల దేవదూతలచే ఆరాధింపబడుచున్న గొప్ప దేవ, స్తోత్రాలు వందనాలు. గత రాత్రి అంతయు తండ్రి నీ కృపా క్షేమములు మాకు అనుగ్రహించి సజీవముగా మమ్మల్ని ఉంచి ఈ సమయంలో తండ్రి ఉదయకాలము ప్రార్థించే అవకాశమును అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్య. ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు మేము చేసే పనులలో, ప్రయత్నాలలో, ప్రతి విషయంలో మాకు తోడై ఉండండి దేవా. మా ఆలోచనలు కాదు, నీ ఆలోచనలు చొప్పున మేము పని చేసుకొనుటకు నీ కృప చూపించండి. నీ జ్ఞానమును మాకు దయచేయండి దేవా. నీ తెలివి నీ బుద్ధిని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, ఇరవై మూడవ కీర్తన ఐదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. అవును యేసయ్య తండ్రి, మా చుట్టూ ఉన్నవారు మా బంధువులలోనే తండ్రి శత్రువులుగా లేచే వారి ముందు మమ్మల్ని అవమానకరముగా ఉంచకుండా యేసయ్య వారి ముందే మమ్మల్ని స్థిరముగా నిలువబెట్టవలిగిన గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు యేసయ్య. వారి ముందు మేము తండ్రి లేమి స్థితిలో, అడుక్కునే స్థితిలో మమ్మల్ని హీనముగా ఉంచకుండా దినదినము తండ్రి వారి ముందే మాకు మంచి భోజనమును అనుగ్రహిస్తూ పోషిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, అంతేకాక యేసయ్య, నూనెతో మా తల అంటి నిత్యము మా గిన్నె పొర్లే విధముగా మమ్మల్ని ఆశీర్వదిస్తూ దీవించి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, వారి హృదయంలో ఉన్న ఆలోచనలు, వారి చింత మీకు తెలుసు. కావున తండ్రి వారికి కావలసిన సమాధానమును మీ నామంలో దయచేయండి. వారి ఆలోచనలను సఫలపరచండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. హాస్పిటల్కు వెళ్తుండగా మీరే సహాయము చేయండి. హాస్పిటల్లో తోడై ఉండండి. ఆపరేషన్కి సిద్ధమవుతున్న వారిని ప్రభా ఆపరేషన్ సక్సెస్ అవలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు లేవనెత్తి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను దేవా. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ దినమంతయు తండ్రి చిన్నలను, పెద్దలను, యవ్వనులను, వృద్ధులను ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, చిన్నలకు మీరు రాకపోకల యందు యెహోవాస్తము తోడై ఉండుగాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి. యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి. యవ్వన ఇచ్చలకు లోను కాకుండా తండ్రి నీ అందు భయభక్తులు కలిగి ప్రభు తల్లిదండ్రులు చెప్పే మాట విని గ్రహించుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. పెద్దలను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనులలో, ప్రయత్నాల్లో ప్రతి విషయంలో మీరు తోడై నడిపించమని, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వృద్ధాప్యంలో చేతగాని స్థితిలో అనారోగ్యంతో బాధపడుచు ఒంటరిగా ఉన్నామని కృంగుదలలో వారు ఉంటారు గనుక ధైర్యము చేకూర్చి వారిని ప్రభా ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాను. యేసయ్య, మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు తోడై ఉండండి. భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. ఈ దినమంతయు మాకు తోడై ఉండమని, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి దీవించమని, దినమంతయు తోడై ఉండమని పరిశుద్ధుడు నజరేయుడని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.